నందిపురం అనే గ్రామం తన ప్రశాంతమైన పొలాలు, అద్భుతమైన దేవాలయంతో ప్రసిద్ధి చెందింది. అయితే గ్రామం చివర ఒక పురాతన బావి ఉండేది. అది చిమ్మచీకటిగా పెరుగుతున్న మోసుగడ్డలతో నిండిపోయి చాలా కాలంగా ఎవరూ దానిని ఉపయోగించలేదు. సూర్యాస్తమానం అయిన తర్వాత దాని దగ్గరకు వెళ్ళడానికి ఎవరూ ధైర్యం చేయరు. ఒక సాయంత్రం గ్రామస్తులు నిప్పుని చుట్టూ కూర్చుని ఉన్నప్పుడు జ్ఞానవంతుడైన రైతు రాము చిన్న పిల్లలకు ఒక పురాణగాథను చెబుతూ ఉండేవాడు. ఈ బావి ఒకప్పుడు మా గ్రామానికి జీవనాధారం అని ఆయన ప్రారంభించాడు. అయితే ఏళ్ల క్రితం ఒక దురాశపరుడైన భూస్వామి ఒక పేద మహిళ అయిన కమలాను దొంగతనానికి ఆరోపించాడు. కోపంతో ఆమెను బావిలో తోసేశాడు. ఆ రాత్రి నుండి విచిత్రమైన సంఘటనలు జరగసాగాయి. రాత్రి సమయంలో ఆ బావి దగ్గరికి వెళ్ళినవారు తిరిగి రావడం లేదు. పిల్లలు భయంతో వణికిపోయారు. అయితే అర్జున్ అనే యువకుడు ఈ కథను వ్యంగ్యంగా చూస్తూ నవ్వాడు. ఇవి వింత కథలు మాత్రమే అన్నాడు అతను. ఇవన్నీ అబద్ధాలే అని రుజువు చేయడానికి ఈ రాత్రి బావి దగ్గరికి వెళ్తాను. ఆ రాత్రి అర్జున్ ఒక దీపాన్ని పట్టుకుని బావి వైపు నడిచాడు. గాలి బలంగా వీచింది. చుట్టూ అనర్ధకమైన నిశ్శబ్దం. అతను లోపలికి చూసినప్పుడు కేవలం చీకటి మాత్రమే కనిపించింది. కాని అంతలోనే ఒక నిగూఢమైన శబ్దం. చాలా మెల్లిగా, స్పష్టంగా, నా కోసం రా, సహాయం చెయ్యి. అర్జున్ వెంటనే వెనక్కి తిరిగాడు. కాని ఎవరూ కనిపించలేదు. గాలి ఒక్కసారిగా పెరిగింది. దుమ్ము గాలిలో తిప్పింది. అకస్మాత్తుగా దీపం మినుగుతూ ఆరిపోయింది. ఆ సమయానికి ఒక చల్లటి గొంతు మళ్లీ వినిపించింది. నువ్వు నా కోసం వచ్చావు. ఇప్పుడు ఇక్కడే ఉండాలి. భయంతో అర్జున్ వెనక్కి వెళ్లేందుకు ప్రయత్నించాడు. కాని అతని కాళ్లు కదలలేదు. దృశ్యం అస్పష్టంగా మారింది. అపారమైన చేతులు అతన్ని పట్టుకున్నట్లు అనిపించింది. అతను గట్టిగా అరిచాడు. కాని ఆ అరుపు గాలిలో కలిసిపోయింది. మరునాడు ఉదయం గ్రామస్తులు అతనిని వెతికారు. కాని అతను కనపడలేదు. బావి పక్కన అతని దీపం మాత్రమే పడి ఉంది. ఒక వారం తరువాత గాలిలో మరో కొత్త స్వరం వినిపించింది. సహాయం చెయ్యి. గ్రామస్తులకు అర్థమైంది, అర్జున్ కూడా ఆ శాపంలో చిక్కుకుపోయాడు. కథ యొక్క నీతికథ: ప్రతి రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించడం అవసరం కాదు. కొన్ని శబ్దాలకు స్పందించడం ప్రమాదకరం కావచ్చు.